Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చేసిన రెండు రెసిపీస్లో ఒకటి ప్లాఫ్, ఒకటి హిట్. ప్లాఫ్ అనే దానికంటే దానికి నిజంగా టైం బొక్క అని అంటే బాగుంటుంది. అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఏం చేసినానంటే మరమరాలు ఉంటాయి కదా, దాంతో ఉగ్గాని చేసినాను. చేస్తే చేసేటప్పుడు బాగానే ఉంది, కానీ తినేటప్పుడు పొట్టోనికి తినిపించేయడానికంటే ముందు ఒక స్పూన్ తినడం నాకు అలవాటు, అంటే ఒక ముద్ద తినడం నాకు అలవాటు. అట్లా నేను తినేసరికి ఏమైందంటే మొత్తం పాడైపోయిన స్మెల్ అయితే వచ్చింది. అబ్బా ఎందుకు ఇట్లా అయిందని చెప్పేసి ఇక దాన్ని అంతా పడేసి మళ్ళీ ఫ్రెష్గా కొంచెం అన్నం ఉంటే తినే అయితే నేను పొట్టోడైతే పడుకున్నాము. పడుకొని మళ్ళీ ఫోర్ ఫోర్ ఓ క్లాక్ అట్లా లేసి ఇక డిన్నర్ కోసం అయితే ప్రిపరేషన్స్ అయితే మొదలు పెట్టేసినాము. డిన్నర్లోకి ఏం చేసినానంటే మార్నింగ్ తీసుకొచ్చిన బీరకాయలు ఉన్నాయి కదా, అవి చాలా ఫ్రెష్గా కనిపించినాయి. మార్నింగే అనుకున్నా దీంట్లో ఎగ్ వేసి వండుకోవాలని చెప్పేసి, అందుకోసమే బీరకాయ ఎగ్ అయితే చేసినాను. ఇదైతే నిజంగా సూపర్ హిట్ ఉంది. పొట్టోడు కూడా తినగలిగేంత స్పైసీ లేకుండా మంచిగా తింటాడు అనమాట. అట్లా కారం తక్కువ వేసి అయితే చేస్తాను. ఇంతకీ మీ డిన్నర్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ మా వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.